తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు పెద్దపీట వేయడం కోసం కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఓబీసీని బలోపేతం చేస్తామని తెలంగాణ రాష్ట్ర ఓబీసీ చైర్మన్ సరోజ్ కుమార్ అన్నారు. మూసాపేటలో కాంగ్రెస్ ఓబీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ వినయ్ కుమార్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఓబీసీ చైర్మన్ సరోజ్ కుమార్ మాట్లాడుతూ రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో దేశంలో ఓబీసీని బలోపేతం చేయడం కోసం ఆదేశాలు జారీ చేశారని, వారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో కార్యాచరణ సిద్ధం చేస్తామని అన్నారు. అదేవిధంగా తెలంగాణలో జిల్లాల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా కమిటీలను ఏర్పాటు చేసి పార్టీ అభివృద్ధితో పాటు బీసీలకు సముచిత స్థానం కల్పించే దిశగా కార్యాచరణ మొదలు పెడతామని అన్నారు.
बार बार कह रहा हूँ, जिसकी जितनी भागीदारी, जो स्ट्रेंथ है, जिसको क्या चाहिए, वो मैं रेवंत रेड्डी सरकार, महेश गौड़ जी की और कांग्रेस की सरकार, उनके साथ हम ओबीसी के साथ रहेंगे।
ఓబీసీ యొక్క దిశానిర్దేశం ఏంటి సార్? అసలు ఏమి?
विजन क्या है ओबीसी का फ्यूचर?
ओबीसी का विजन, ओबीसी का ओबीसी का हक जो उनकी, मैं आपको पहले ही बता दिया कि उसकी जितनी जिसकी हकदार जनसंख्या उसकी उतनी भागीदारी, तो उसी में वो आ गया। मैं कमेटी बना रहा हूँ, उस कमेटी में जो एनर्जेटिक और ओबीसी की जो हक है उसको रेवंत रेड्डी सरकार, राहुल जी की सरकार और कांग्रेस की सरकार उनको दिया जाएगा। हाँ।
అందరికీ తెలిసిన వాస్తవమే ఇది. అయితే ఏదైనా కానీ ఒక కొత్త సంసారం పోతే కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురు కొంచెం టైం పడుతుంది వాళ్ళకి సెట్ కానీ. అప్పటికి కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్లో ఇంత చేయడం అంటే చాలా గ్రేట్ అని మేము భావిస్తున్నాం. అదేవిధంగా వాళ్ళు మేము ఏ ప్రామిసెస్ అయితే చేస్తున్నాం కాంగ్రెస్ నుంచి ఆరు గ్యారంటీలు కూడా ఇంకొక సంవత్సరం సంవత్సరంన్నరలో కూడా ఇది కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఓబీసీకి సంబంధించి కూడా మన సరోజ్ గారు వచ్చారు. మన రే రా మన రాహుల్ గాంధీ గారు ఏవైతే అన్నారో అంటే వాళ్ళ విజన్ ఏదైతే ఉందో రేపు ఓబీసీని కూడా బలోపేతంగా చేయాలి, ఓబీసీలకు కూడా సమన్వయం జరగాలి, ఓబీసీలో కూడా చట్టసభ కూడా రాజ్యాంగ పరంగా కూడా వాళ్ళు అభివృద్ధికి రావాలని ఏదైతే రాహుల్ గాంధీ గారి ఆకాంక్ష ఉందో అది కూడా మేము దానికోసం కూడా చాలా ప్రయత్నం చేస్తున్నాం. ఎవరైతే ఆల్రెడీ కాంగ్రెస్లో ఉండి వాళ్ళకి టికెట్లు రాలేదు లేదా బాగా బీసీ నాయకులు బాగా కష్టపడ్డారో ఇంతవరకు వాళ్ళకి గుర్తింపు లేదో అలాంటి వాళ్ళను కూడా మేము పరిశీలించి వాళ్ళకు కూడా తగిన పోస్టులు తగిన గుర్తింపు చేయాలనే ప్రయత్నం కూడా చేస్తున్నాం. మేము మీ అందరినీ కోరేది ఏంటంటే ఈ సోషల్ మీడియా ద్వారా లేదా వేరే మాధ్యమాల ద్వారా ఈ అసత్య